ప్రత్యక్ష సాక్షులు. తర్వాత ఎవరైనా అడిగితే అంతా మీ వాళ్ళే కదండి రాసింది, అందరూ యేసుక్రీస్తు భక్తులే కదా, దేవుని భక్తులే కదా అని అడిగినప్పుడు కూడా బయట వ్యక్తుల నుంచి కూడా ఒక ఐదుగురిని చూపించాడండి. చాలా చక్కగా వివరించాడు. ఇటువంటి వివరణ మరి ఎక్కడ కూడా సంఘాల్లో ఇటువంటి వివరణ గురించి ఎవరు కూడా ఏం చెప్పరండి. ప్రియమైన దేవుని పిల్లారా, బైబిల్లో ఒక మాట రాయించాడండి దేవుడు. దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను. అంటే పుట్టినప్పుడు అందరూ కూడా యథార్థవంతులేనండి, ఎటువంటి కల్లా కపటం లేదు. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు చూడండి, వాళ్ళ దగ్గర ఎటువంటి కల్లా కపటం కూడా లేదు. పుట్టినప్పుడు అందరూ యథార్థవంతులే. మనిషి ఏమనుకుంటున్నాడంటే పుట్టిన తర్వాత యథార్థతను పోగొట్టుకొని మానవుడిగా బ్రతికితే చాలు అనుకుంటున్నాడు. మానవుడిగా అంటే కొన్ని శాస్త్రాలని తీసుకొని వాటిలో ఉన్న నీతిని న్యాయాన్ని అనుసరించి బ్రతికితే చాలు అని మనిషి అనుకుంటున్నాడు. యథార్థవంతుడిగా పుట్టిన మనిషి మానవునిగా బ్రతికితే చాలు అనుకుంటున్నాడు. కానీ కొందరు ఎలా బ్రతుకుతున్నారు అంటే దానవులుగా కూడా బ్రతికే మనుషులు ఉన్నారు. యథార్థతగా వచ్చి భూమి మీదకి దానవులుగా మారిపోయి దానవులుగా బ్రతికే మనుషులు కూడా ఉన్నారు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? యథార్థంగా వచ్చిన మనిషి మానవుడిగా బ్రతుకుతూ దేవుణ్ణి తెలుసుకుని దైవంగా మారాలంటుంది. అంతే కదా. దానవుడిగా బ్రతకూడదు, మానవులుగా బ్రతికితే చాలని లోకం అనుకుంటుంది. కానీ బైబిల్ ఏమని చెప్తుంది? దైవంగా మారాలంటుంది. ఏమండి, దైవంగా మారవలసిన క్రైస్తవుడుగా నువ్వు చెప్పుకుంటా నీవు ఏమండి చక్కని ప్రోత్సాహంతో పిల్లలకి చక్కని మాటలు ఇక్కడ అందిస్తూ ఉంటే, చక్కని జ్ఞానం నేర్పుతుంటే అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళబాకండి, ఇక్కడికి వెళ్ళబాకండి, వాళ్ళు చెప్పేది వినబాకండి. ఈ మాటలు ఎంతవరకు కరెక్ట్ అండి? నువ్వు మామూలు మనిషి కాదు కదా, నువ్వు దేవుళ్ళలోకి వచ్చావు. ఒక మంచి మనిషి మంచి పని చేస్తుంటే నువ్వు హర్షించాలి, ప్రోత్సాహాన్ని అందించాలి. కానీ చాలామంది దేవుళ్ళో మాకు వాళ్ళు తెలుసు, మేము సబ్జెక్టులు పాస్ అయ్యాము, మేము డిగ్రీలు పుచ్చుకున్నాము, మాకు స్టూడెంట్లు తెలుసు, వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు అని మేము గొప్పగా ఫీల్ అవుతున్నామేమో. కానీ అది కరెక్ట్ కాదండి. చాలా జాగ్రత్తగా ఉండాలి క్రైస్తవుడు. ఇంత చక్కని జ్ఞానం పిల్లలకి నేర్పిస్తుంటే మీరు అక్కడికి వెళ్ళొద్దు, అక్కడ మాటలు కాదు, నాకు ఇక్కడే మేము చెప్తాం. ఏం చెప్తావు నువ్వు? ఏం చెప్తావండి? అసలు ఎంత కష్టతరంగా అసలు ఉందో, అసలు ఈ సేవ ఎంత కష్టం అనేది అసలు ఎవరైనా గమనిస్తున్నారా? నువ్వేం చెప్తావు? కోటేశ్వరరావు గారు పిల్లలకి సండే స్కూల్ నేర్పిస్తున్నాడు, నువ్వు నేర్పిస్తావా?
కోటేశ్వరరావు గారు పరీక్షలు నిర్వహిస్తున్నారు, నువ్వు నిర్వహిస్తావా? ఏమండి, ఎవరు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు వాళ్ళకి డబ్బుల సహాయం కూడా ఇచ్చే పరిస్థితి ఇక్కడ ఉంది. నువ్వేమైనా ఇవ్వగలవా? దేవుడు జేబులోంచి పైసా బయటికి తీయరు. ఏమండి, ఇటువంటి మాటలు ఒక క్రైస్తవుడిగా, ఒక వాక్యం బోధించే వ్యక్తిగా మాట్లాడటం అనేది దేవుడు హర్షించడండి. ఒక మంచి మనిషి మంచి పని చేస్తున్నప్పుడు నువ్వు క్రైస్తవుడు అయితే, నిజమైన దేవుని సేవకుడు అయితే అతనికి ప్రోత్సాహాన్ని ఇచ్చి అతన్ని మెచ్చుకునేటట్లుగా నీ భక్తి జీవితం కొనసాగించాలి. కానీ దీన్ని కూడా ఒక పార్టీ పరంగా తీసుకుని అది ఇంకొక వేరే రకంగా తీసుకుని దీని మీద బురద జల్లి పాడు చేయాలని చూడటం అనేది మనం ఎవరో ఇక్కడికి రాని వాళ్ళు ఎవరన్నా వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు. మనకొచ్చిన అదృష్టాన్ని, మన పిల్లలకి ఇచ్చిన ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకునే వాళ్ళగా మన పిల్లల్ని పెంచుకోవాలి, మనం దేవుళ్ళు ఎదగాలి అన్న భావనతో ఈ మాటలు నేను చెప్తున్నానండి. పిల్లల విషయంలో చక్కని బోధ జరుగుతుంది. వాళ్ళని మంచిగా మలచగలిగితే మనకి కావాల్సింది ఏంటంటే తల్లిదండ్రులుగా ఇవాళ శ్రావ్య చెప్పలేదు అని అనుకుంటున్నాం. చెప్పలేకపోవటానికి కారణం ఏంటి అనేది మనం ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని ఇవాళ చెప్పలేకపోయిందంటే రేపు ఇంకా బాగా చెప్పొచ్చు, అలా చెప్పాలనే ఆలోచనలోకి మనం తీసుకువెళ్ళాలి తప్ప నిరుత్సాహపడే పరిస్థితుల్లోకి వెళ్ళకూడదండి ఎవరు కూడా. ఇంత మంచి జ్ఞానం, మంచి భవిష్యత్తు, బయటికి వెళ్తే ఎక్కడ చూసిన జ్ఞానం ఉండదండి, అంతా కూడా భయంకరమైన పరిస్థితులు. ఈ జ్ఞానంలో కానీ మన పిల్లల్ని పెంచగలిగితే వాళ్ళ జీవితాలు బాగుంటాయి, వాళ్ళ వల్ల మనకి ఇబ్బందులు ఉండవు, దేవుడు కూడా సంతోషిస్తాడు. మనం కూడా దేవుని మార్గంలో మన పిల్లల్ని పెంచి దేవునికి సంతోషాన్ని కలిగించే పరిస్థితి మనం కలుగజేసిన వారు అవుతాం. కాబట్టి అందరూ కూడా ఈ పిల్లల విషయంలో, ఈ సండే స్కూలు, ఈ పాఠాల విషయంలో శ్రద్ధ కలిగి వాళ్ళందరినీ నేర్పించండి. మనం కూడా నేర్చుకుందాం. అందరికీ ఆదర్శంగా, దేవునికి సంతోషకరంగా మన జీవితాలు కొనసాగించుకుంటూ మనం అందరం కూడా ఈర్ష్యా ద్వేషాలు వద్దండి. ఒకరి జోలు మనకి ఎందుకండి, మన ఏదో మన తెప్పలేదో మనం పడుతున్నాం. అటువంటప్పుడు ఇలాంటి దాన్ని కూడా నువ్వు అడ్డగించావంటే నాకు చాలా బాధాకరంగా ఉందండి. క్రైస్తవులు అయిన తర్వాత కూడా ఇటువంటి ఆలోచన అనేది ఎంత మాత్రం కరెక్ట్ కాదని నేను తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు మంచి మాటలు మనం విన్నామండి. చక్కని సందేశం ఇచ్చాడు వేళ ప్రసాద్. బైబిల్లో నిజమైన దైవ గ్రంథం అంటే రుజువేంటి, దీనికి ప్రత్యక్ష సాక్ష్యాలు ఎవరంటే రాసిన వారు, చూసిన వారు. వాళ్ళ కన్న వాటిని విన్న వాటిని మేము ప్రచురణ చేస్తున్నాం అన్నారు వాళ్ళు అపొస్తలులు. వాళ్ళ కళ్ళారా చూశారు. ఎవరైనా బయట వారికి మీ బైబిల్ మీ గ్రంథమే కదా, మీరు అలాగే చెప్పుకుంటారంటే బయట వ్యక్తులను కూడా తీసుకొచ్చి అతను మనకి చూపించాడు. కాబట్టి ఎన్న మాటల ప్రకారంగా మన జీవితంలో ఈ మాటలన్నీ జ్ఞాపకం ఉంచుకొని దేవుని కొరకు మనం అందరం బ్రతికి పరలోకం చేరాలని కోరుకుంటూ నా మాట ముగిస్తున్నానండి.